అందరికీ నమస్కారం. కమ్మగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండడంతో పాటు ఎక్కువ ప్రోటీన్ ఉండి హెల్దీగా చేసుకోగలిగే ఈ మురుకులు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో అరకప్పు వేరుశనగ గుళ్ళు తీసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువ వేయించేయకుండా దాదాపు 10% వరకు వేగి తొక్క మాత్రం ఊడేలా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారనిచ్చి ఇలా పప్పుగుత్తుతో ఒకసారి నొక్కి పొట్టంతటినీ తీసేయాలి. ఇలా అస్సలు రంగు మారకుండా తొక్క మాత్రం పోయేలా వేయించుకున్న వీటిని మిక్సీ జార్లో వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిలో ఏమైనా పలుకులు ఉంటే అవి కూడా మెత్తగా గ్రైండ్ అయ్యేలా కొద్దిగా నీళ్లు పోసి మరింత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 1 స్పూను వరకు కారం, 3 స్పూన్ల నువ్వులు, 1 స్పూను వాముని చేత్తో నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వెన్న వేసి పిండంతటికీ బాగా పట్టించాలి. వేరుశనగ గుళ్ళలో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇందులో వెన్న ఎక్కువ వేసేయకుండా 1 స్పూను మాత్రమే వేసుకోవాలి. ఇలా పిండిలో వెన్నంతా బాగా కలిపిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ అంతా వేసి పిండిలో బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పిండి ముద్దలా అవడం కోసం కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ మెత్తని పిండి ముద్దలా కలుపుకోవాలి. అయితే పిండిలో నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కానీ నూనె ఎక్కువ పీల్చేయడమే కాకుండా ఇవి క్రిస్పీగా గుల్లగా రాకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయని గుర్తుంచుకోవాలి. అందుకే నీళ్లు కలిపేటప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లను యాడ్ చేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. అలాగే పల్లీలు వేయించుకునేటప్పుడు కూడా 1 కప్పు బియ్యం పిండికి పావు కప్పు పల్లీలు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మనం 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి అరకప్పు పల్లీలను తీసుకున్నాను. పిండి మరీ గట్టిగా కానీ సాఫ్ట్గా కానీ కాకుండా ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావలసినంత పిండి తీసుకుని మిగిలింది డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకుల మౌల్డ్లో స్టార్ షేప్లో ఉండే ప్లేట్ పెట్టుకుని ఈ పిండి పెట్టి ఫస్ట్ చిన్న ముక్క ఒత్తుకొని దీన్ని వేడివేడి నూనెలో వేసి ఆయిల్ టెంపరేచర్ని చెక్ చేసుకోవాలి. నూనె ఇలా సరిపడగా కాగిన తర్వాత ఇందులో దీన్ని వేసి చెక్ చేసుకుని ఇప్పుడు మురుకుల్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. వీటిని కావాలంటే చిన్న చిన్న జంతికల్లా కూడా ఒత్తుకోవచ్చు, కానీ ఎలాగో చిన్న ముక్కలుగా విరగ్గొడతాం కాబట్టి ఇలా ఒకేసారి కడాయి పట్టినని వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే ఇవి నూనె బాగా పీల్చేస్తాయి. అలాగే పూర్తిగా హై ఫ్లేమ్లో ఉంచి వేయించినా కానీ సరిగా వేగకముందే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి.
ఇవి మరీ ఎక్కువసేపు వేగవు కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా నూనెలో నురగలు రావడం తగ్గిన తర్వాత అవసరమైతే చిన్న ముక్క నోట్లో వేసి నమిలి చూసి చెక్ చేసుకుని అప్పుడు బయటికి తీసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న నూనె పోయేలా ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచి టిష్యూ పేపర్స్ని తీసేయాలి. అయితే కొలతలన్నీ సరిగ్గా ఫాలో అవుతూ పిండి కన్సిస్టెన్సీ సరిగ్గా కలుపుకొని నూనెలో వేయించేటప్పుడు కూడా టెంపరేచర్ని జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ వేయించుకున్నట్లయితే అస్సలు నూనె పీల్చకుండా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 రోజుల పాటు బయటే స్టోర్ చేసుకోవచ్చు. కమ్మగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ మురుకులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.